ఓకే, నెక్స్ట్ ప్రాసెస్ ఏంటి?
నెక్స్ట్ ప్రాసెస్ బియ్యం వేస్తాం మేడం.
సో ఇదైతే మరిగిపోయిందండి.
సరే సార్. ఓకే.
మటన్ కొంచెం బాగా మరిగిన తర్వాత మనం రైస్ అయితే వేయాలి. రైస్ కూడా వేసేస్తున్నారు.
ఓకే. సరే.
అండ్ దీనికి ఎంతసేపు మనకి మసాలా వాటర్ పోసిన తర్వాత మరగాలి? అండ్ రైస్ ఎప్పుడు వేస్తారు?
1.5 hour madam. 1.5 hour madam. 1.5 hour piece check చేసుకొని తర్వాత ఇచ్చేసాను.
1.5 hour వరకు. ఓకే, కొంచెం ముక్క ఉడికిన తర్వాత ఉడికిందా లేదా అని చూసుకున్న తర్వాత రైస్ వేస్తారనమాట.
అవును మేడం. అవును. అవును.
ఓకే, పైన ఆయిల్ చూసారా ఎట్లా తేలుతుందో. ఇందులో నెయ్యి కూడా బాగా ఎక్కువ వేస్తారా?
నెయ్యి వేస్తాం మేడం. నెయ్యి.
దీనికి ఆయిల్ ఎంత పడుతుంది, నెయ్యి ఎంత పడుతుందండి?
ఆయిల్ వచ్చేసి 16, ఇది 13 లీటర్లు. నెయ్యి వచ్చేసి 6 లీటర్స్.
6 litres. Okay. Hyderabad బిర్యానీకి మీ మల్లికా బిర్యానీకి ఏంటి డిఫరెన్స్?
ఇది మామూలు రైతులు విలేజ్ వాళ్ళు చేసుకుంటే బిర్యానీ మేడం. న్యాచురల్‌గా డైజెషన్ అయిపోతుంది.
ఓకే,
హైదరాబాద్ బిర్యానీ వచ్చేసి అది వేరే వాళ్ళ స్టైల్ మేడం.
కొంచెం మసాలా ఎక్కువగా ఉంటుంది,
మసాలా గడ్డగడ్డే కింద ఉంటుంది. ఇది అట్లా కాదు. టోటల్ మసాలా రైస్‌కి ఉంటుంది.
మొత్తం రైస్కి కలిసిపోతుంది అనమాట.
అది
సో కింద మనకి మసాలా ఉంటుంది కదా బిర్యానీలు మనం తిన్నప్పుడు, ఆ అట్లా ఉండదు, మొత్తం టోటల్ రైస్కి మసాలా పట్టేస్తుంది అనమాట.
అట్లా ఉండదు. వాళ్ళ రైస్ వేసి తర్వాత మసాలా వేస్తారు కదా! మంది రైస్‌కంతా మసాలా పట్టింది.
ఓకే, సో ఇది ఈజీగా డైజెస్ట్ అయిపోతుంది అని చెప్పేసి, అంటే డైజెస్ట్ అవ్వడానికి రీజన్.
ఇది చూడండి మేడం, ఈ కొత్తిమీర ఇదంతా ఉండదు కదా! ఇది ఫైబర్ కంటెంట్.
ఓకే ఓకే
ఇదంతా డైజెషన్ ప్రోడక్ట్సే అవి.
ఓకే.
కడుపుకు పోతే గన న్యాచురల్‌గా డైజెషన్ అయిపోతుంది. ఫైబర్ కంటెంట్ ఉంటే డైజెషన్ అయిపోతుంది.
మసాలా ఎక్కువ ఉన్నా సరే కొంచెం మంట అట్లా, కడుపులో మంట అలా ఉంటుంది.
మసాలా అంటే ఇది డైజెషన్ మసాలానే.
ఇది ఎక్కువ ఉండదు కాబట్టి తొందరగా.
డైజెషన్ మసాలానే ఇది. సపరేట్‌గా చిల్లీ పౌడరు, శొంఠి వెల్లుల్లి కాదు ఇది. న్యాచురల్ మసాలా.
ఓకే
ఇండ్లలో చేసుకుంటాం కదా! అట్లా మసాలా.
ఓకే. ఆ సీక్రెట్ మాత్రం చెప్పరు, అంతేనా?
సీక్రెట్ <chuckles> అంటే కొంచెం సీక్రెటే మేడం. కష్టపడి చేసినాను కదా!
ఓకే ఓకే.
ఈజీగా వెళ్ళిపోకూడదు అనేదంతే.
సో ఇప్పుడు ఎంతవరకు అయిపోతుంది మనకి, ఎంత టైం పడుతుంది?
ఇక వాడు 15 minutes madam.
15 minutes. మనం స్టార్ట్ చేసిన దగ్గర నుంచి మనకి బిర్యానీ కంప్లీట్ అయ్యేంత వరకు ఎంత టైం తీసుకుంటుంది ఒక్క bowl?
2 hours madam. 2 hours madam.
2 hours.
2 hours
So ఒక్క గిన్నె మనకి 2 అవర్స్లో బిర్యానీ కంప్లీట్ అయిపోతుంది.
కంప్లీట్ అవుతుంది.
నేను ఒకసారి కలుపుతా, ఎలా ఉంది?
కలపండి మేడం.
దీని బరువు మామూలుగా లేదు. అమ్మో, ఇది మగవాళ్ళకే అవుతుందండి, మన వల్ల కాదు అసలు.
ఇది వస్తా వస్తా ఇంకా హార్డ్ అయిపోతుంది అది.
ఓకే,
హార్డ్ అయిపోతుంది.
ఇది ఎక్కడ డ్రెస్ మీద పడుతుందని భయం వేస్తుంది.
పడుతుంది మేడం. పడుతుంది, పడుతుంది. <chuckles>
అండ్ వెంకటేష్ గారు, సో ఇదేంటి ప్రాసెస్? దమ్మా?
ఇది దమ్ము మేడం. దమ్ము.
దమ్ ఇస్తున్నారు. అంటే రైస్ వేసిన తర్వాత ఎంతసేపు ఉడకబెడుతున్నారు?
కింద రైస్ వేసిన తర్వాత 15 మినిట్స్ తిప్పుతారు మేడం. తర్వాత ఇట్లా పైన వేసి దమ్ము కట్టేస్తారు మేడం.
ఓకే ఓకే, నాటుగా, నాటు.
ఇది నాటి స్టైల్ దమ్, ఇది నాటి స్టైల్ దమ్. ఎందుకంటే బ్లాక్ అయిపోతుంది. సో పెద్ద పాత్రలో ఎంత పెద్ద పాత్రకి వేసినా ఇట్లా దమ్ వేస్తే కుక్ అయిపోతుంది మీటు అంతా టెండర్.
ఓకే, సో ఇది ప్రాసెస్ అన్నమాట. సో ఇది ఎంతసేపు మనం పెట్టాలి?
అవును అవును. 20 minutes madam.
ఇది 20 minutes.
20 minutes.
Okay, rice వేసిన తర్వాత 15 మినిట్స్ మిక్స్ చేయాలన్నమాట. బాగా మిక్స్ చేసిన తర్వాత ఈ ప్రాసెస్ అనేది దమ్ పెడుతున్నారు. మనకి దమ్ అవ్వడానికి, బిర్యానీ కంప్లీట్ అవ్వడానికి దాదాపుగా 20 మినిట్స్ అయితే అయిపోతుంది. సో 20 మినిట్స్ అయింది అంటే మనకి బిర్యానీ కంప్లీట్ అయిపోతుంది. ఓకే, మనకి 20 మినిట్స్ అయిన తర్వాత దమ్ అయిపోయిందండి. ఇప్పుడు మనం మూత అయితే తీస్తున్నాము.
ఓకే,
పొగలు కక్కుతుంది అనమాట. మొత్తం రైస్ అంతా పట్టేసిందండి మసాలా. ఎక్కడా కూడా మనకి వైట్ వైట్గా అసలు లేదు. అందుకే ఇంత టేస్టీగా ఉంటుంది మొత్తం. అండ్ నాకు ఒక డౌట్ వచ్చింది వెంకటేష్ గారు, అసలు మల్లిక అనే పేరు ఎందుకు పెట్టారు మీరు?
చెప్పండి మేడం. మల్లిక అనేది అంటే ఒక కామన్ నేమ్, అంటే బాగా తిరగల అనే ఉద్దేశం మేడం.
అంతేగాని ఎవరిది కాదు, జస్ట్ మీరు జస్ట్ అనుకున్నారు మల్లిక అని, అంతే.
లేదు మేడం, మా ఫ్యామిలీలో ఎవరిది లేదు.
ఓకే
జనరల్గా బాగా ఈజీగా తిరగల్లా పేరు అనేది ఉండేది.
ఓకే, ఎవరిది మీద థాట్ లేకపోతే ఎవరన్నా?
నాదే మేడం, నాదే.
మీదే మల్లిక అని. ఓకే, ఇప్పుడు మనకి ఇది ఎంత క్వాంటిటీ ఇస్తారు అసలు? ఎంతమందికి సరిపోతుంది మీరు ఇచ్చిన క్వాంటిటీ?
ఇది 300 రూపీస్ కాస్ట్.
దాని కాస్ట్ ఎంత ఉంటుంది?
సో ఇది ఇంచుమించు ఒక 600 ప్లేట్స్ అవుతుంది.
600 ప్లేట్స్.
600 ప్లేట్స్.
ఒక్క ప్లేట్ ఎంతమంది తినొచ్చు?
ఒక ప్లేట్లో ఆరాంగా 800 గ్రామ్ ఉంటుంది మేడం.
ఒకరు 800 గ్రామ్ ఒకరు తినొచ్చు.
800 ఆరాంగా తినచ్చు.
ఓకే, సో 300 రూపీస్,
రెండు తీసుకుంటే ముగ్గురు తినచ్చు కావాలని.
300 రూపీస్కి వచ్చేస్తుంది అనమాట.
అవును మేడం.
చికెన్ బిర్యానీ ఎంత ఉంటుంది?
Chicken biryani 200 madam.
200.
200
Okay, mutton biryani వచ్చేసరికి 300 అండ్ chicken biryani వచ్చేసరికి 200.
200
ఓకే, సో మనకి ఇంకా అంతా అయిపోయినట్టేనా ప్రాసెస్? ఇంకా వడ్డిచ్చేయడమే.
అంతా మొత్తం. అవును.
దాదాపు 350 కేజీలు బిర్యానీ అండి ఇది. సో దానికి సంబంధించి ఎంతెంత క్వాంటిటీ మసాలాలు వేసారు, పెరిగేశారు, ఇవన్నీ కూడా మనం చూసేసాము. అండ్ మీరు రైస్ కూడా చూడండి, ఇక్కడ మొత్తం రైస్ అంతా కూడా ఎక్కడా కూడా మనకి వైట్ రైస్ అనేది కనిపించట్లేదు.
నీట్‌గా బాయిల్ అయిపోతుంది. అవును మేడం.
మామూలుగా అయితే దమ్ బిర్యానీ అయితే పైన కొంచెం వైట్ కనిపించి కింద మసాలా ఉంటుంది.
అవును. అవును. ఇది టోటల్ మసాలా.
ఇది టోటల్ మసాలా అండి.
హ్మ్.
ప్రతి పలుకుకి ఇక్కడ మసాలా పట్టేసేసింది మెతుక్కి.
అంటుంటుంది.
సో అందుకే ప్రతి ఒక్కటి కూడా అంత టేస్టీగా ఉంటుంది. ఇక్కడ క్వాలిటీ పరంగా కూడా మేము చాలా బాగా చూసుకుంటాం కాబట్టి సో ఎటువంటి రాజీ పడం, అందుకే టేస్ట్ బాగుంటుంది అని అంటున్నారు. సో ఈ విధంగా చేస్తే కనుక కంపల్సరీగా టేస్ట్ ఉంటుంది.
అవును మేడం. అవును.
ఓకే, సో ఇదే వాళ్ళ సీక్రెట్ అండి. ఇంకా అంతకు మించి సీక్రెట్ రివీల్ చేయట్లేదు, ఇక అట్లాగే మీరు ఫాలో అయిపోండి. Okay, so Next ఏంటి మరి ప్రాసెస్ మంది?
Thank you.
ఇంకా వడ్డిచ్చేయడం అంతే.
అంతే మేడం. అంతే మేడం.
ఓకే, సర్వీస్ చేసి.
ఇంక సర్వీస్ అంతే. సర్వీస్
ఓకే, వేడి వేడి బిర్యానీ రెడీ అయిపోయింది. టేస్ట్ చేద్దాము. ఎందుకు ఇంత క్రౌడ్ ఉన్నారు అసలు, ఎందుకు ఇంత మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు అసలు ఎక్కడా కూడా క్యూ కట్టుకుంటూ చాలాసేపు వెయిట్ చేస్తున్నారు కూడానండి. అంత మొత్తం కూడా క్రౌడ్ ఎక్కువైపోతే బిర్యానీ కోసం పక్కన సైడ్కి కూర్చొని వెయిట్ చేస్తున్నారనమాట. సో పొగలు కక్కుతున్న బిర్యానీ, మల్లికా mutton biryani అనమాట ఇది.
Dum biryani, mutton biryani.
Mallika biryani తుంబ రుచి ఆగిదే. కన్నడలో చెప్పాను నేను మీకు, అండ్ తెలుగులో చెప్తున్నాను. అసలు Mallika mutton biryani super super super, చాలా అంటే చాలా టేస్టీగా ఉందండి. అండ్ పీస్ కూడా ఎంత మెత్తగా ఉంది, స్మూత్గా, చాలా టేస్టీగా ఉంది. కాలిపోతుంది మనకి, అప్పుడే వేడివేడిగా ఇచ్చారు కదా. అండ్ వెంకటేష్ గారు సూపర్, అమోఘం.
Thank you madam. Thank you. Thank you.
ఇప్పుడు అర్థమైందండి, మార్నింగ్ టైంలో బిర్యానీ తింటే కడుపు మండుతుంది. బట్ ఇక్కడ మార్నింగ్ టైంలో కూడా బిర్యానీ టిఫిన్ ప్లేస్లో బిర్యానీ తినడానికి ఎందుకు వస్తున్నారా అని చెప్పి నాకు డౌట్ వచ్చింది. ఇది ఎక్కువ స్పైసీ లేదు అండ్ చాలా మైల్డ్గా ఉంది, అందుకనే సో మార్నింగ్ తినడానికి కూడా ఇంట్రెస్ట్ చూపిస్తున్నారు అనమాట టిఫిన్ ప్లేస్లో.
అవును మేడం. అవును.
సో నిజంగా చాలా బాగుంది వెంకటేష్ గారు, and thank you so much.
Thank you. Thank you madam.
Me secret reveal చేయకపోయినా పర్వాలేదండి, కానీ టేస్టీ బిర్యానీ మాకు ఇచ్చారు కాబట్టి so thank you so much.
Thank you madam. Thank you. Thank you madam. మీకు అందరికీ నమస్కారం.
మీ మల్లిక బిర్యానీకి కూడా అసలు స్పెషల్, అది ఇంకా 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 మీరు చాలా బ్రాంచెస్ పెట్టాలని చెప్పేసి మేము అనుకుంటున్నాం.
<chuckles> Thank you madam.
Thank you so much.
Thank you.
So చూసారు కదా, mallika biryani సూపర్ టేస్టీగా ఉందండి, అద్దిరిపోయింది. మీరు బెంగళూరు వస్తే కనుక తప్పకుండా ఒకసారి టేస్ట్ చేయాల్సిందే, మీరు వెళ్ళాల్సిందే మళ్ళీ.
అండ్ ఇది వాళ్ళ మన ఇండియన్ కిచెన్. మరో టేస్టీ ఫుడ్తో మళ్ళీ మీట్ అవుతా. అంతవరకు బాయ్.